హజ్రత్ అబూ మూసా అబ్దుల్లా బిన్ ఖైస్ అషరీ రజిఅల్లాహు అన్హు కథనం: ఒకసారి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఒకరు తన శూరత్వాన్ని ప్రకటించుకోవడానికి, మరొకడు తన వంశ ప్రతిష్టను చాటుకోవడానికి, ఇంకొకడు పరుల మెప్పు పొందడానికి పోరాడుతున్నారు. అయితే ఈ ముగ్గురిలో ఎవరు దైవ మార్గంలో పోరాడుతున్నట్లు అని ప్రశ్నించడం జరిగింది. అందుకాయన దైవవాక్కు దైవధర్మం ఉన్నతి కోసం పోరాడినవాడు అల్లాహ్ మార్గంలో పోరాడినట్లు పరిగణించడం జరుగుతుంది అని సమాధానమిచ్చారు. బుఖారీ ముస్లిం. సహీ బుఖారీలోని విద్యా ప్రకరణం, సహీ ముస్లింలోని నాయకత్వ ప్రకరణం. ముఖ్యాంశాలు: దేవుని సన్నిధిలో ఆచరణల్ని సత్సంకల్పాల ఆధారంగా పరికించడం జరుగుతుంది. కనుక ఆయన సన్నిధిలో దైవధర్మ ఔన్నత్యం కోసం పోరాడినవాడే వాస్తవానికి యోధుడనిపించుకోవటానికి అర్హుడు. అయితే ఇది అంతరంగంతో ముడిపడిన విషయం. మనుష్యులు దీనిని పసికట్టలేరు. కనుక ధర్మయుద్ధరంగంలో హతుడైన ప్రతి ముస్లింను షహీద్ అమరగతుడుగానే వ్యవహరించడం జరుగుతుంది. గుండెల్లోని గుట్టును ఎరిగినవాడు అల్లాయే గనక అతని సంకల్ప వ్యవహారం ఆయనకే వదిలివేయటం జరిగింది.